ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. తెలంగాణలో ఇంటర్ ఫలితాలు డేట్ అయితే వచ్చేసింది. ఈ నెల 24నే telangana ఇంటర్ ఫలితాలు అయితే రాబోతున్నాయి. సో మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాలు ఈ నెల 24న ఉదయం 11 గంటలకు విడుదల చేయాలని విద్యాశాఖ మంత్రి గారు అయితే నిర్ణయించారనమాట. మొదటి అదేవిధంగా రెండో సంవత్సరం పరీక్షల ఫలితాలను అధికారులు ఒకేసారి అయితే విడుదల చేయబోతున్నారు. మరోవైపు 10వ తరగతి పరీక్షల ఫలితాలను కూడా ఈ నెల 30 లేదా మే 1న విడుదల చేసేందుకు విద్యాశాఖ సన్నాహాలు అయితే చేస్తుంది. రాష్ట్రంలో ఫిబ్రవరి 28 నుంచి మార్చి 19 వరకు ఇంటర్మీడియట్ పరీక్షలు అయితే జరిగాయి అన్నమాట. ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్కి సంబంధించి దాదాపు 10 లక్షల మంది విద్యార్థులు అయితే పరీక్ష రాశారు. సో ఇందులో మనం చూసుకుంటే 10వ తరగతి పరీక్షలు చూసుకుంటే మార్చి 18 నుంచి ఏప్రిల్ 2వ తేదీ వరకు జరిగాయి. ఇది 5 లక్షల మంది అయితే రాయడం జరిగింది. దానికి సంబంధించిన మూల్యాంకనం కూడా పూర్తి అయిపోయింది అనమాట. సో ఇప్పుడు ముందుగా మనకి ఇంటర్ ఫలితాలు అయితే ఇవ్వబోతున్నారు. తర్వాత 10th class ఫలితాలు అయితే రాబోతున్నాయి. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. తెలంగాణలో ఎవరైతే ఎదురు చూస్తున్నారో ఫలితాల కోసం, సో వారందరూ ఒక లైక్ అయితే చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.